వైయస్సార్ కాలనీ సర్కిల్లో వెల్కమ్ హోటల్ నిర్వాకం. రాత్రి 10 గంటల సమయంలో వెల్కమ్ హోటల్ వద్దకు దోశ పార్సెల్ కోసం వెళ్లిన అబ్దుల్ కరీం అనే వ్యక్తి ఉప్మా దోశ ఆర్డర్ చెబితే ప్లెయిన్ దోశ పార్సెల్ చేసిన హోటల్ నిర్వాహకులు ఇంటికి వెళ్లి చూసి తిరిగి హోటల్ దగ్గరకు వచ్చి చెప్పిన ఆర్డర్ ఇవ్వకుండా వేరే ఇచ్చారని అడిగిన అబ్దుల్ కరీం, హోటల్ సిబ్బంది అబ్దుల్ కరీంపై దాడి చేసి చాకుతో గొంతు కోసిన హోటల్ నిర్వాహకులు. సీసీ కెమెరాలో రికార్డైన దాడి దృశ్యాలు. హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో తప్పిన ప్రాణాపాయం. మెడకు 10 కుట్లు వేసిన వైద్యులు. దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని బాధితుడు, కుటుంబ సభ్యులు డిమాండ్.